కనపడకపోతే మేమేం చెప్పం సార్.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్యోగస్తులు లక్ష మంది పైగా విజయవాడలో ర్యాలీ చేశారు.
వాళ్ళందరూ హైదరాబాద్ నుంచి వచ్చారు. అదే సార్, వాళ్ళు చెన్నై హైదరాబాద్ నుంచి వచ్చేసారు అంటున్నా.
ఆ ఎట్లా సార్ మీరు ఉద్యోగస్తులు వచ్చి బయటకు వచ్చి కనపట్టలేదంటే ఎట్లా అండి?
right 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 Vijaya విజయవాడలో ర్యాలీ చేస్తే విజయవాడలో ఉద్యోగాలు చేస్తున్నట్ట సార్?
సునీల్
రైట్ రైట్ రెడ్డి గారు
వాళ్ళు
గారు మీరు కూడా
రెడ్డి గారు
చెన్నై హైదరాబాద్ నుంచి
అంటున్నారు.
వస్తాను ప్లీజ్. ఆయన వెళ్ళిపోతారు, పుల్లారావు గారు వెళ్ళిపోతారు.
వచ్చేసారు అంటున్నా.
పుల్లారావు గారు.
అదే ఏం లేదు, మెయిన్ థింగ్ ఏమిటంటే అభివృద్ధి అనగానే chandrababu నాయుడు గారు చేయగలిగింది, జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగింది, pawankalyan వీరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి మనకి. ఈ ఈ దేశంలో ఐదు రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. కర్ణాటక, అలాగే తమిళనాడు, మహారాష్ట్ర, ఢిల్లీ, ఈ ఫోర్ స్టేట్స్ ఫస్ట్ వచ్చే ఇండస్ట్రీస్ అన్ని ఏమైనా కొత్త టెస్లా లేకపోతే యాపిల్, పెద్ద ఉద్యోగాలు, హై ఇన్కమ్ వచ్చే అన్ని వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఈ నాలుగు రాష్ట్రాలు ఢిల్లీ తప్ప ఇవన్నీ సీ సైడ్ ఉన్నాయి, పెద్ద హార్బర్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఏదో టెస్లా ఫ్యాక్టరీ పెట్టిపోతున్నారు, ఐదర్ కర్ణాటకకి వెళ్తుంది, తమిళనాడుకి వెళ్తుంది, maximum Gujarat or Maharashtra. So మనం వాళ్ళని బ్లేమ్ చేసి, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, కానీ నేను చెప్పేది ఏంటంటే మనకున్న advantage agriculture. Agriculture income double చేయడం చాలా ఈజీ, దాని మీద ఫోకస్ పెట్టలేదు అని నేను అనుకుంటున్నా. చాలా ఈజీగా క్విక్ రిటర్న్స్ వస్తాయి. ఏదో చౌదరి గారు స్టీల్ ప్లాంట్ అంటున్నారు, దానికి ఎప్పుడంటే ఇప్పుడు ఇన్లాండ్ స్టీల్ ప్లాంట్ ఇప్పటి వరకు గత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ప్రపంచంలో ఎక్కడ పెట్టలేదు, కుదరదు. ఆ బయ్యారంలో పెట్టేస్తున్నాయి కదా, ఆంధ్ర వైజాగ్లో ఉన్నది, అది సర్దుకోవాలి. సో ఈ డెవలప్మెంట్ మోడల్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి, లేకపోతే chandrababu నాయుడు గారు కొంచెం వ్యవసాయం మీద ఫోకస్ చేసి పూర్తిగా నేను క్విక్ రిజల్ట్స్ వస్తాయి, ఇన్కమ్ వస్తుంది, ఆటోమేటిక్గా మన డెవలప్మెంట్ లైన్ వేరే ఉంటుంది. వాళ్ళు ఏదో అక్కడ ఏదో ఇది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, హ్యూమన్ క్యాపిటల్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, హ్యూమన్ క్యాపిటల్.
యా
కానీ మిగతా అడ్వాంటేజెస్ కష్టం. మనం పది సంవత్సరాలు అడ్వాన్స్ అవుతే మిగతా రాష్ట్రాలు కూడా టెన్ ఇయర్స్ అడ్వాన్స్ అయిపోతున్నాయి కదా, అవి అక్కడ స్టాగ్నెంట్ గా ఉండట్లేదు కదా హైదరాబాద్.
అవును,
సో అందువల్ల అది గుర్తుపెట్టుకోవాలి.
yes yes
అగ్రికల్చర్ మీద వీళ్ళు ఫోకస్ చేస్తే వచ్చే గవర్నమెంట్ సిన్సియర్ గా ఫోకస్ చేసి హై ఇన్కమ్ అగ్రికల్చర్కి వెళ్ళిపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అని చాలా మంది చెప్తున్నారు. అది నా వ్యూ కూడా.
రైట్ రైట్ పుల్లారావు గారు. యా వివేక్ గారు, కమింగ్ టు you. మొత్తానికి yes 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 thank you.
Thank you very much.
మొత్తానికి pawankalyan గారు ఇప్పుడు కలిసి ఉమ్మడిగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కొన్ని ఉమ్మడిగా వెల్ వెళ్ళేదానికి డిసైడ్ అవ్వక ముందు కొన్ని హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది ప్రజలకి, ఇండివిజువల్గా janasena పార్టీ హోల్ అండ్ సోల్గా. ఆ హామీల సంగతి ఏంటి? ఇప్పుడు ఉమ్మడిగా కూటమిలో కలిసి వెళ్తున్న క్రమంలో ఇచ్చినటువంటి హామీలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే మద్యపాన నిషేధం కానివ్వండి, లేదా ఇంకొక సిపిఎస్ రద్దు కానివ్వండి, ఇలా కొన్ని విషయాల్లో పోలవరం, ప్రత్యేక హోదా ఇలా చెప్పుకుంటూ పోతే ఉన్నాయిలేండి. అఫ్ కోర్స్ అప్పుడు ఆ ఎమోషన్లో ఆ ప్రజలను ఉద్దేశించి ప్రజలకు మేలు చేయాలన్న విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని అంటూ ఉంటారు. సో ఆ క్రమంలో ఇప్పుడు pawankalyan గారు కూడా అదే ప్రజలను ఉద్దేశించి ప్రజలకి ఆవేదనను తగ్గించాలన్న ఉద్దేశంలో చేసినటువంటి వాగ్దానాలుగానే మిగులుతాయా, లేదు ఒకవేళ రేపు ఉమ్మడిగా మీరు వెళ్తున్న క్రమంలో అధికారంలోకి వస్తే గనక అవన్నీ హామీలు అమలవుతాయా, అమలు చేయగలుగుతారా?
ఇక్కడ రెండు విషయాలు గుర్తు చేస్తాను మీకు. మా అధినేత వారాహి యాత్ర కావచ్చు, గత నాలుగేళ్ల నుంచి వివిధ ప్రజలతో మమేకమైనప్పుడు, ప్రజల సమస్యల మీద చర్చించినప్పుడు, ఆయా నియోజకవర్గాల్లో కలిసి మేధావులు, ప్రజా సంఘాలు ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు లోకల్గా ఉన్న సమస్యలు తెలుసుకొని నోట్ చేసుకొని దానికి తగ్గట్టు ఈ సమస్యను మేము వస్తే పరిష్కరిస్తామంటూ చాలా రకాలైన వినతులు, చాలా రకాలైన discussions, open discussions, open debate party ఆఫీస్లోనే పెట్టి మేధావులతో కలిసి కూర్చొని కొన్ని అన్ని రకాల వర్గాల ప్రజలతో చేసిన మీటింగ్స్ ఎన్నో చూసాం. సో ఆయా ఆస్పెక్ట్లు తీసుకునే వారి యొక్క ఆలోచనలు తీసుకునే సిపిఎస్ రద్దు గురించి కానీ, తర్వాత రాష్ట్రానికి సంబంధించిన హక్కుల విషయంలో కానీ, ఈవెన్ మేము బీజేపీతో ఉన్నా కూడా ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమంటూ సాక్షాత్తు నిన్న ఒక ప్రకటన కేంద్ర స్థాయిలో ఉన్న వ్యక్తి, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి చెప్పడం జరిగింది. సో అలాగా మేము ఒక ధర్మకర్తగా ఉంటాము మా అధినేత అనేది చాలా సందర్భాల్లో చెప్పాము. ప్రభుత్వం నడిపే వ్యక్తులు ఎవరైనా సరే ప్రజలకు ఒక ధర్మకర్తగా మాత్రమే ఉండాలి. ఇది నాది, మా నాయనది, మా తాతది, నా పేరు పెట్టుకొని అన్ని నా పేరుతో ఏదో ఆస్తులమ్మి ఎస్టేట్లమ్మి ఇస్తున్న డబ్బు కాదు ఇది. ప్రజల డబ్బు ప్రజలకు బాధ్యతాయుతంగా ధర్మకర్తలాగా పంచడానికి ఉన్న ఒక వ్యక్తిని నియమిస్తారు. అది ప్రజాస్వామ్యంలో ఎన్నుకుంటారు ప్రజలు.
ఓకే,
నా పేరు, మా తాత పేరు, మా నాయన పేరు పెట్టుకొని నేను పంచుతాడా, నా పేరుతో మీరు బతకండి, నేను ఇస్తాడా తీసుకోండి అని ఎవరు అన్నా కూడా దానికి వ్యతిరేకము. అది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, దానికి జనసేన పార్టీ, జనసేన అధినేత పూర్తిగా విరుద్ధం. ఇకపోతే శ్రీనివాస్ సార్ చెప్పిన కొన్ని అంశాలు ఇందాక ఫస్ట్ సెషన్లో మిగిలిపోయాయి. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులను దేనికి తీసుకున్నాడంటే, వాలంటీర్లను, సచివాలయ ఉద్యోగులను కేవలం తన పార్టీ ఎన్లా తన పార్టీ ఉనికి కోసం, మనుగడ కోసం, తన పార్టీ యొక్క శ్రేయస్సు కోసం తీసుకున్నాడు తప్ప ప్రజలకు, యువతకు ఏదో చెయ్యాలని కాదు. సో పంచాయతీరాజ్ వ్యవస్థను ఎప్పుడైతే భ్రష్టు పట్టించి పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశాడో దాని ప్లేస్లో గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ ఒకటి ఉంది అంటూ కేంద్ర ప్రభుత్వ నిధులన్నీ తీసుకుంటూ సచివాలయ వ్యవస్థని బిల్డప్ చేసుకుంటూ పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టిన ఆలోచన ఈయనది. సో అందుకు ఆ ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. ఇకపోతే మెడికల్ డిపార్ట్మెంట్లో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారంటున్నారు. అందుకే అడుగుతున్నా, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మేము గూగుల్ ఎత్తుక్కోవడం కాదు సార్, ప్రభుత్వం మీది ప్రభుత్వ ప్రభుత్వ వెబ్సైట్ లో పెట్టండి.
యాభై కాదు అరవై వేలు
నేను ఇప్పుడే మీరు అన్నారని చూశాను, ఎక్కడా ఉందో దయచేసి మీరు డిబేట్ అయిపోయే లోపలన్నా పంపించండి, లేకపోతే డిస్ప్లే చేయించండి. ప్రతి ఉద్యోగానికి ఎవరికెవరి ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఇచ్చారో ఒక వైట్ పేపరు అందరికీ తెలిసేటట్టు చేయండి. తర్వాత ఇంకొక మాట ఏమన్నారంటే లిమిటెడ్ ఛానల్లో చూస్తారంటున్నారు. మీకున్నది ఒకటే ఛానల్, మేము అన్ని ఛానళ్ళు చూస్తాం, ఇంక్లూడింగ్ మీ ఛానల్తో సహా, విలువలు విశ్వసనీయత మీడియాతో సహా చూస్తాం. కానీ మరి మీ ఛానల్లో మమ్మల్ని కూడా పిలిస్తే మీ వాళ్ళకి చెప్పండి, ప్రతి ఎనిమిదేళ్ల నుంచి తొమ్మిదేళ్ల నుంచి అసలు పక్క పార్టీ వాళ్ళని లేకుండా కేవలం మీ పార్టీ వాళ్ళు, మీ పార్టీ అనలిస్టులు అందరూ మీ పార్టీ వాళ్ళే కూర్చొని భజన చేసుకుంటా ఆహాహా అంటే కదరు కదా, అలా కుదరదు కదా.
మీ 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 పార్టీ నుంచి మీ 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 పార్టీల నుంచి వెళ్ళిన వాళ్ళని కూడా పిలుస్తున్నారు లేండి.
ఆహా చెప్తున్నాను, ఇప్పుడు వాళ్ళ పార్టీ లిమిటెడ్ ఛానల్ అన్నారు కాబట్టి సార్కు చెప్తున్నాను. అసలు మీ పార్టీలో వేరే అభ్యర్థులే ఉండరు, మీ పార్టీ మీ ఛానల్లో వేరే పార్టీ వ్యక్తులే ఉండరు. మళ్ళీ మీరు మీ లిమిటెడ్, కనీసం మీరు ఇక్కడికి వచ్చి ప్రైమ్ నైన్ లో మాట్లాడుతున్నారు, మీ ఛానల్లో పిలవమనండి telugudesam వాళ్ళను, janasena వాళ్ళను, మిగతా పార్టీ వాళ్ళను రారు కదా, పిలవరు కదా, మీరు మీరు డబ్బా కొట్టుకుంటారు మీకు సంబంధించిన మాటలు.
రైట్ రైట్
తర్వాత మెడికల్ కాలేజెస్ ఇచ్చాము, పోర్ట్లు ఇచ్చామని ఘనంగా చెప్పుకుంటున్నారు. ఇవి రెండు ఇచ్చేది ఎవరు? కేంద్రం ఇస్తుంది. పోనీ కేంద్రం ఇస్తుందని చెప్తున్నారా?
ఆహా, మీరెందుకు తెచ్చే తేలేదు?
మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు పార్లమెంటు నియోజకవర్గాలు లేదా ఒక జిల్లా ప్రాతిపదికన ఇస్తున్నారు మెడికల్ కాలేజీలు.
ఈ టైంలో మీరు ఎందుకు తేలేదు? కేంద్రంలో పార్ట్నర్ అయ్యుండి కూడా తేలేదుగా.
అది కేంద్రం ఇస్తుంది, ఎనభై శాతం కేంద్రం నిధులతో ఇస్తుంది. వీళ్ళు చేసింది లేదు, కేంద్రం నిర్ణయం తీసుకున్నది అన్ని రాష్ట్రాలకు ఇవ్వాలని, అందులో భాగంగా మన రాష్ట్రానికి వచ్చాయి. వీళ్ళు ఏమి పోరాటం చేసి ఏదో నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేసి సాధించింది ఏం కాదు, ఇది అన్ని రాష్ట్రాలకు ఇచ్చాయి. అది చెప్పడానికి వీళ్ళకి చేత కాదు మెయిన్. ఒకవేళ నిజంగానే ఇచ్చింది చెప్పమని చెప్పండి.
లేదండి, అదే బందర్ పోర్టు గురించి మీ పార్టీలో జాయిన్ అయిన బాలశౌరి గారు ఎంపీగా ఉన్నప్పుడు వైసీపీ పార్టీలో ఉండి ఎంసీ ఎంపీగా ఉండి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చామని ప్రచారం చేయించుకున్నారు కేంద్రం నుంచి.
చెప్పేది అదే అది కూడా చెప్తున్నాను. మచిలీపట్నం పోర్ట్ అనేది రాదు, ఇంకా పూర్తి అవ్వదు, వీళ్ళ టర్మ్ లో కూడా కాదు. ఎందుకంటే దానికి మూడు ప్రారంభోత్సవాలు చేశారు, ఎందుకంటే దానికి సంబంధించిన కథలన్నీ ఈ ప్రభుత్వంలో ఏం చేయాలో ఆ కథలన్నీ చేశారు. పోలవరానికి సంబంధించి కూడా ఇది మా తప్పు కాదు, రాష్ట్ర ప్రభుత్వమే చాలాసార్లు ఆ అడ్డుకున్నారని మొన్న ఒక జలశక్తి సంఘం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన డిస్కషన్ సంబంధించిన ఒక లెటర్ రిలీజ్ అయింది. ఇకపోతే ప్రభుత్వం గురించి ఆ అమ్మఒడి గురించి మాట్లాడారు. అమ్మఒడి గురించి ఎంతమందికైనా
కాదు, పోర్టు రాదు అని అంటారా వివేక్ గారు? క్లియర్గా పోర్టు రాదు, పూర్తవదు అంటారా?
నో పోర్టు పోర్టును వీళ్ళు చిత్తశుద్ధితో దాన్ని కంప్లీట్ చేసేది కథ లేదు అంటున్నారు. లైక్ స్టీల్ ప్లాంట్ మూడు సార్లు ఎలాగైతే ప్రారంభోత్సవాలు జరిగాయో కడప జిల్లాకి సంబంధించి
సరే, అట్లీస్ట్ అది ఈ టర్మ్లో ఈ టర్మ్లో అట్లీస్ట్ అది నడుస్తోంది. ఇప్పుడు దాదాపు ఆ కన్స్ట్రక్షన్ అంతా నడుస్తోంది. ఇప్పుడు అది నిజంగానే లంగరేసే స్థాయి దాకా లేకపోయినా కూడా at least more than fifty percent అది వర్క్ అంతా కూడా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి ఉంది.
అదే చెప్తున్నాను. యాక్చువల్గా ఈ పార్టీకి పూర్తవ్వాలి వీళ్ళని విలువలు విశ్వసనీయత మీడియా చెప్పే డబ్బా ప్రకారము
మీరు కూడా అంటే గతంలో బాబు గారు కూడా శంకుస్థాపన చేసిన వాళ్ళలో ఒకళ్ళు.
అదే చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే వీళ్ళు కేంద్రంలో అడిగే విధానాన్ని బట్టి, పోరాటం చేసే విధానాన్ని బట్టి ఏదైనా మనం సాధించుకోగలము. మనం ఇక్కడే మెడలు కాళ్ళు కీళ్ళు వంచేసి వంగబడిపోతే గిన అక్కడి నుంచి ఏమి రావని చెప్తున్నాను.
Right, okay
వీళ్ళు అలాగే ప్రతిపక్షాలను కూడా కలుపుకుపోయే మనస్తత్వం కాదు అని చెప్తున్నాను. అలాగే ఇందాక డిఎస్సికి సంబంధించి తొంభై ఎనిమిది ఉద్యోగ తొంభై ఎనిమిది నైన్టీ ఎయిట్ డిఎస్సి వాళ్ళను, రెండు వేల ఎనిమిది డిఎస్సి వాళ్ళను కూడా ఉద్యోగాలు ఇచ్చారంటున్నారు.
okay
అవన్నీ పర్మనెంట్ బేసిస్ మీద ఇవ్వలేదు. సారు చాలా కన్వీనియంట్ గా వాటిని పర్మనెంట్ బేసిస్ కింద చెప్పారు. నైన్టీ ఎయిట్ డిఎస్సి వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ కింద ఇచ్చే ఇచ్చిన ఉద్యోగాలు అవి కూడా. సో అవి కూడా వాళ్ళ శాశ్వత ఉద్యోగాల కింద సార్ చెప్తున్నారు. అది ఒకటి ఇది చేంజ్ చేసుకోవాలి. తర్వాత అమ్మఒడి గురించి మాట్లాడారు. ఇప్పుడు chandrababu గారు ఐదు మంది ఇస్తే డెబ్బై ఐదు వేలు ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారి సతీమణి గారు రోడ్ల మీదకి వెళ్తూ ఏం మాట్లాడినారంటే, అమ్మ ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తామని ఆమె కూడా అన్నది.
యా యా సొంత నియోజకవర్గంలో మాట్లాడినటువంటి మాటలు.
కానీ ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు? పదహైదు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల నుంచి పదమూడు వేలకు వచ్చింది. అది కూడా ఎప్పుడు ఇస్తున్నారు? ఈ రోజు బటన్ నొక్కితే ఆరు నెలలకు సగం మందికి, ఇంకొక ఆరు నెలలకు సగం మందికి వస్తుంది. ఫీజు రీయింబర్స్మెంట్ చెప్తే గిన వాళ్ళకి ఇంకా ఘోరం. ఆ పిల్లలు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. బయటకు వస్తే అడ్మిషన్ ఉండదు, లేకపోతే వచ్చే డబ్బులు రావు, ఇంటికి వచ్చే పథకాలు అయిపోతాయని వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు.
రైట్.
ఇకపోతే ఉద్యోగులు ర్యాలీ చేశారు, చాలా ఘనంగా చేశారని అన్నారు. ఇది ఒకసారి చూద్దాం. ఫిబ్రవరి మూడో తారీఖు రెండు వేల ఇరవై రెండు ఇదే ఉద్యోగులు ఇదే ఉద్యోగులు హైదరాబాద్కు సారీ ఇదే ఉద్యోగులు విజయవాడకు విజయవాడకు తమ నిరసన తెలియజేయడానికి వస్తే రకరకాల వేషాలు వచ్చారు. ఇదే ఉద్యోగులు ఎలా వచ్చారు? ఒకరు కాళ్ళు లేని వికలాంగుల్లాగా, ఒకరు మెడికల్ రిప్రజెంటేటివ్ లాగా, ఒకరు
ఏ ఉద్యోగులు? IT ఉద్యోగులు కాదు వాళ్ళు.
నోనో IT ఉద్యోగుల గురించి మాట్లాడలేదు.
యా
అది ఐప్యాక్ డ్రామా,
ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు చాలా గొప్పగా ఘనంగా చేశారని చెప్పుకుంటున్నారు కదా, ప్రభుత్వంలో మేము చాలా గొప్పగా.
అది ఐ అది ఐప్యాక్ యూనివర్సిటీ విద్యార్థులు వాళ్ళు.
ప్రభుత్వ ఉద్యోగులు గొంతు నొక్కి ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎలాంటి ఇబ్బందులు పాలు చేశారని చెప్పడానికి కొన్ని కొన్ని పదుల సంఖ్యలో ఉదంతాలు చెప్పగలను నేను.
యా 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 ఆ సంఘటన ఇంకా మర్చిపోలేదులేండి వివేక్ గారు.
ఉద్యోగుల్ని బాధలు పెట్టిన విషయాల్లో కావచ్చు, వా వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు వాళ్ళు ఒకటే నిర్ణయించుకున్నారు, ఈ గవర్నమెంట్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అని ఫిక్స్ అయ్యారు.
వివేక్ గారు మర్చిపోలేదు.
కాకపోతే వీళ్ళు ఆ
చూద్దాం రేపు బ్యాలెట్ బాక్స్లో ఓట్లు ఎలా పడతాయి అనేది చూద్దాం. యా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా లేదు?
నో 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 అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని వీళ్ళు ప్రతి విషయాన్ని తమకు అనుకూలంగా మాట్లాడుతూ అసలు ఏమీ జరగనట్టు, అన్ని అద్భుతాలు చేసేసినట్టు, ప్రజలకంతా చట్టబద్ధమైన పాలన అందించినట్టు నోరెత్తిన వాడిని కొడుతున్నారు, ఎక్కువ మాట్లాడితే చంపేస్తున్నారు.
వస్తాను రెడ్డి గారు, వస్తాను మీ దగ్గరికి, మీతోనే కన్క్లూజన్ తీసుకుంటాను.
సొంత బాబాయిని చంపినారు అని అంటే గిన మా బాబాయిని మేము చంపుకున్నాము, మీకేం నొప్పి అంటున్నారు వాళ్ళ కార్యకర్తలు. మొన్న ఒకరిని అడిగితే, ఒరే బాబాయిని చంపిన
ఇక్కడ తప్పుడు మాటలు మాట్లాడబాకండి
Right right right.
బాబాయిని చంపిన బాబాయిని చంపిన పార్టీకి ఎట్లరా నువ్వు మద్దతు ఇస్తున్నావు, సొంత బాబాయిని చంపి మాకు
వివేక్ గారు. వివేక్ గారు వివేక్ గారు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి.
No no ప్రజలు ప్రజలు మాట్లాడుకునే మాటలు ఇక్కడ వద్దులేండి.
తెలియదు అని అంటున్నారంటే బా బాబా
ఆ లెక్కన అలా మాట్లాడుకోవాలంటే మనం మన కామెంట్సే బోల్డ్ బోల్డ్ అన్పార్లమెంటరీగా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు యుద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
నేను అన్పార్లమెంట్ మాట్లాడలేదు. వాళ్ళ కార్యకర్తల మనోభావాలు ఎలా ఉన్నాయంటే, మా కార్ మా బాబాయిని మేము చంపుకున్నాము, మీకేంటి నొప్పి అనే స్థాయికి ప్రజల ఆలోచనలు
నో నో మన యూట్యూబ్లో చేసుకున్నటువంటి.
ఎవరు ఎవరన్నారయ్యా నీతోటి?
తయారు చేశారని చెప్తున్నాను. ప్రజల ఆలోచనలను అలా తయారు
ఎవరన్నారయ్యా? ఎవడో ఒకటి చూపించు,
Right, okay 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 Chowdary
చేస్తున్నారు అంతే.
మాట్లాడుతున్నారు జ్ఞానం లేకుండా.
గారు చౌదరి గారు ఫైనల్గా చౌదరి గారు ఫైనల్గా మీ మీ నేను రెడ్డి గారితో కన్క్లూడ్ చేసుకుంటాను. వన్ మినిట్లో క్లోజ్ చేయండి, మనకు సమయం ఎక్కువ లేదు. సో ఈసారి మీ ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి బయటకు సూపర్ సిక్స్తో పాటు ఇంకా ప్రజల దగ్గరికి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. పెన్షన్లు కూడా పెంచుతానని చెప్తున్నారు. అది కూడా విడతల వారీగా జగన్మోహన్ రెడ్డి గారు పెంచినట్టు పెంచుతారా లేదా స్ట్రైట్గా పెంచేస్తారా? అండ్ రెండోది, ఈసారి మేనిఫెస్టో కంప్లీట్గా ప్రజలకు అందుబాటులో ఉంటుందా, డిలీట్ అయిపోతుందా వెబ్సైట్ నుంచి?
సార్ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు అందుబాటులో ఉండే మేనిఫెస్టోని తీసుకొస్తున్నాము, ఏ అనుమానం అక్కర్లేదు. మూడు పార్టీలు షణ్ముఖ వ్యూహం, అలాగే త్రీ సూపర్ సిక్స్, అలాగే బీజేపీ వారి హామీలు తీసుకొని ఉమ్మడి కామన్ మినిమం ప్రోగ్రామ్ కింద అందరి ఆమోదంతో తీసుకొస్తున్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము ఏ ఎక్కడా కూడా తీయడానికి లేదు. రెండు, మీరు అన్నట్టు ఒకసారిగానే ఇస్తున్నాం పింఛన్లు కూడా, దశల వారిగా కాదు. మద్య నిషేధం చేస్తామని చెప్పి దశల వారిగా చేయకుండా మానేశారు కాదు. కాకపోతే ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఐఏఎస్లు బదిలీ అయినా, లేదా ఐఏఎస్లు తీసేస్తున్నా, సిబిసిడి ఆఫీసులు రహస్య పత్రాలు తగలబెడుతున్నా, లేదంటే పక్క పార్టీ వాళ్ళు సర్దుకుంటున్న తడ్డాబుట్ట, ఈ సంకేతాలు ఏంటి సార్? నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారని కదా ఇప్పుడు వాలంటీర్లు కూడా ఎందుకు ఆలోచనలు పడిపోయారు, మేము ఇంకా లాభం లేదు.
రైట్. మీ మీరు మిమ్మల్ని అడిగిన ప్రశ్న ఒకటే, మీరు మీరు మేనిఫెస్టో డిలీట్ చేయబోతారా, చేయకుండా ఉంటారా? లాస్ట్ టైం లాగా వెబ్సైట్ నుంచి డిలీట్ అవ్వకుండా ఉంటుందా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
అండ్ రెండోది రెండోది pawankalyan గారు గతంలో మీ మీద మళ్ళీ ఒక మళ్ళీ వచ్చి బయటకు వచ్చి మీ మీ మీదే ధర్నాలు చేసినటువంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా ఉంటాయా? ఈ రెండింటికి సమాధానం.
సమస్య లేదు. ఆల్రెడీ మేము డిసైడ్ డిసైడ్ అయిపోయాము. మూడు పార్టీల మేనిఫెస్టో హండ్రెడ్ పర్సెంట్ జనం అందుబాటులో ఉంటుంది. మేనిఫెస్టోలో ఎన్నికల ప్రణాళికలు ఏవైతే చెప్పామో అది తూచా తప్పకుండా అమలు చేస్తాము.
Right.
Janasena, Telugu Desam party, BJP ప్రభుత్వం దానికి కట్టుబడి ప్రజల సంక్షేమం కోసం ఎంత దూరం అయినా వెళ్తాది, రాష్ట్ర అభివృద్ధి కోసం.
రెడ్డి గారు రెడ్డి గారు
సార్ సునీల్ గారు, ఇక్కడ పిచ్చి కాకులన్నీ ఏకమై కోకిల మీద దాడి చేసినట్టుగా ఉన్నాయి ప్రతిపక్షాల ఆరోపణ తప్ప వేరే ఏం లేదండి.
ఓకేలే సార్,
కోకిల కోకిల పిల్లల్ని కూడా కాకే సాకాలి సార్, కాకే పొదగాలి.
ఇక్కడ రెండే రెండు ఆరోపణలు వాళ్ళు చేసేది. మద్యపాన నిషేధం ఒకటి సార్. సార్ మద్యపాన నిషేధం మేము చేస్తామని చెప్పమానండి, చెప్పరే.
ఎలా చేస్తాం సార్? మీరు తాకట్టు పెట్టేస్తే
వాళ్ళు చెయ్యమని చెప్పారు సార్, వాళ్ళు చేస్తామని చేయకుండా లేరు.
సిపిఎస్ రద్దు, సిపిఎస్ రద్దు మేము చేస్తామని చెప్పమనండి.
మీరు తాకట్టు పెట్టేసారు సార్
సార్, మద్యపాన
సిపిఎస్ రద్దు మేము చేస్తామని
కార్పొరేషన్, మేము చేయలేము
నిషేధం చేస్తాము,
చెప్పమనండి,
Right right let him complete sir.
చేసి ఓట్లు అడుగుతామని చెప్పింది మీరే సార్, దానికి మీరు చెప్పాలి జవాబు.
చెప్పనివ్వండి. చెప్పమని చెప్పే దమ్ముందా? సిపిఎస్ రద్దు మేము చేయలేకపోయాం, మేము చేస్తామని చెప్పమనండి,
మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతామని చెప్పింది మీరు, మీరు చెప్పాలి దానికి సమాధానము.
Right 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 Vivek గారు ప్లీజ్, వివేక్ గారు ప్లీజ్.
చెప్పమనండి. చెప్పేటటువంటి దమ్ము లేదు. ఆ అరాచకాల గురించి మాట్లాడుతా ఉన్నారు. చెరుకులపాడు సూర్యనారాయణ రెడ్డిని చంపేసినప్పుడు, అతన్ని డ్రైవర్ని కూడా చంపేసినప్పుడు ఎటుపోయారండి ఈ అరాచకాలు? ఒక కిడారి శ్రావణ్ కుమార్ వాళ్ళ నాన్న సర్వేశ్వరరావుని చంపేసినప్పుడు ఎటుపోయిందండి ఈ అరాచకం?
చంపింది మావోయిస్టులు sir.
ప్రశ్నించలేనటువంటి వీళ్ళు ప్రశ్నించడానికి పార్టీ పెట్టామని చెప్పుకునే
సార్. రాష్ట్రంలో
వాళ్ళు పోయారు కాబట్టి మీకు
వీళ్ళు
రాష్ట్రంలో హత్య రాజకీయాలు
అధికారం ఇచ్చారు సార్.
ప్రశ్నించినటువంటి
చేస్తున్న వైసీపీ
ఇప్పుడు అధికారం
పోతిన
మర్చిపోతున్నారేమో.
ఇచ్చింది మీకు, మీరు కూడా అలాగే పోతారనే
మహేష్ కి
Right right right
చెప్తున్నాము.
టికెట్ ఇవ్వడం చేత కాదు,
వాళ్ళు అలా పోయారు, మీరు కూడా అలాగే
రాష్ట్రంలో హత్య రాజకీయాలు చేస్తున్న
పోతిన రాజేశ్వరికి
పోతారు అంటున్నాము.
ysrcp పార్టీ
టికెట్ ఇవ్వడం చేత కాదు.
వాళ్ళు పోయారు,
దళితుల్ని, ఎస్సీ
ఏం
okay
వాళ్ళు పోయారు, అలా
ఎస్టీ చంపి డోర్ డెలివరీ
మాట్లాడతారా?
okay
ఇస్తున్నారు.
తప్పు చేశారు
ఫైనల్గా
ఏం మాట్లాడతావా
కాబట్టి పోయారు. ఇప్పుడు మీరు కూడా అలాగే
ఫైనల్గా కాదు.
నువ్వు? నీ
పోతారని చెప్తున్నాము,
Yeah
దగ్గర ఒకవేళ ప్రేమ ఉంటే ఉండొచ్చు కానీ janasena మీద మీ దగ్గర మా మమ్మల్ని విమర్శ చేయడానికి మాటలు మాత్రం మీ దగ్గర దొరకవు.
అంతకుమించి ఏం కాదు
ఎందుకంటే మీరే అన్నారు ఉద్యోగస్తులను తీసుకుంటే పర్మనెంట్ చేయడానికి రెండేళ్లు పడుతుందని.
అవునవును, చంపి డోర్ డెలివరీ ఇస్తున్నది మీరే కదా.
రెండేళ్లు పట్టింది కదా, ఆ రెండేళ్ల టైంని మామూలుగా రెండేళ్లు టెంపరీగా తీసుకున్నారు. అన్ని అన్ని మీరే చెప్తే, అన్ని మీరే చెప్తే ప్రజలు
right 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 Srinivas Reddy గారు thank you,
సార్. అది వాళ్ళ
నమ్ముకుంటారు.
Srinivas Reddy గారు thank you, Vivek గారు
హక్కు సార్, అది.
సో
thank you, Srinivas Chowdary గారు thank you, Pullarao గారు thank you. నలుగురికి కూడా.